గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని లాటరీ ద్వారా లబ్ధిదారులు ఎంపికైనా ఇంకా ఇవ్వటం లేదని సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో బాధితులు ధర్నా చేపట్టారు. కాగా, బాధితులను ఆర్డీఓ బాన్సిలాల్, ఏసీపీ రమేష్ గౌడ్లు కలిసి డబుల్ బెడ్రూమ్ బాధితులను సర్ది చెప్పారు. ఆర్డీఓ బన్సిలాల్ మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ అర్హులు ఎవరు ఎటువంటి అపోహలు నమ్మవద్దన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో మల్లన్న సాగర్ ముంపు గ్రామాల బాధితులు ఉంటున్నారని, కొన్ని కుటుంబాలకు ప్యాకేజీలు ప్రభుత్వం నుంచి ఆలస్యమైందన్నారు. మల్లన్న సాగర్ ముంపు గ్రామాల బాధితుల వారికి ప్రభుత్వం నుంచి త్వరగా ప్యాకేజీలు వచ్చేలా చేస్తామని, ముంపు గ్రామాల బాధితులు వెళ్లిన తర్వాత గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డబుల్ బెడ్రూమ్ అర్హులకు ఇండ్ల పట్టాలు అందిస్తామని తెలిపారు.
ఇందులో రీహాబిటేషన్ కాలనీ వాళ్ళు అంటే మనం భూసేకరణలో సేకరించిన వాళ్ళు నివాసం ఉంటున్నారు. వాళ్ళ మీద సర్వే జరుగుతుంది. ఆల్రెడీ మేము R&R packages కింద అందరికీ అలాట్ చేయడం జరుగుతుంది కనుక ఆ డబుల్ బెడ్రూమ్లలో ఉన్న వాళ్ళు ప్లస్ ఈ R&R package తీసుకున్న వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో మేము ఐడెంటిఫై చేస్తాం. ఆ ఐడెంటిఫై చేసిన తర్వాత ఎవరైతే దాంట్లో తాళాలు వేసుకొని ఉన్నారో అవి తాళాలు తీసేసి లబ్ధిదారులకు అప్పగించడం జరుగుతుంది. ఈ సర్వే పూర్తి కావడానికి వాళ్ళ ఏటిగడ్డ కిష్టపూర్లో సర్వే స్టార్ట్ చేయడం జరిగింది. ఒక విలేజ్ అంటే ఒక్కొక్క జీపీ కంప్లీట్ చేయడానికి ఒక 20 రోజుల టైం పడే ఆస్కారం ఉంది కనుక అది తొందర చేస్తాం, ఎంత వీలైతే అంత. ఇంకొకటి ఏంటంటే పుకార్లను ఎవరు నమ్మొద్దు. ఒకసారి లిస్ట్ ఫైనల్ అయింది కనుక ఆ ఫైనల్ అయిన లిస్టు ప్రకారమే కేటాయించబడుతుంది. ఓకే,
సార్ ఇంకొకటి సార్, ఒక్క నిమిషం సార్, ఇలా
ఇక అది తర్వాత అది ఫస్ట్ అయితే ఇది అలాట్ అయిన వాళ్ళే చూసిన తర్వాత అది ఏమైనా ఉంటుంది.
అదే ఇదే విషయం.
ఓకే.
1150 మందిని లబ్ధిదారులుగా ఎంపిక చేశారు. డ్రా సిస్టమ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే జరిగింది ఇది. కాబట్టి ఆ యొక్క కలెక్టర్ ఆదేశాల అనుసారం మేము ఎన్నోసార్లు ఆ కలెక్టర్ను సంప్రదించాము, ఆర్డీఓని చేశాము, మున్సిపల్ చైర్మన్ చేశాము. మొన్న హరీష్ రావు గారిని 3 రోజుల కింద పంపిస్తే కుక్కకని అభిమానం చూశాడు మా గజ్వేల్ డబుల్ బెడ్రూమ్. మేము ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊర్లో కూడా డబుల్ బెడ్రూమ్ అప్పుడే తీసిర్రు, లాటరీలో ఇచ్చేసిర్రు. మాది 11 నెలలు అవుతుంది గజ్వేల్లో తీసుకొని ఇప్పటిదాకా కూడా ఒక్క నిరుపేద కూడా డబుల్ బెడ్రూమ్ అనేది కూడా అర్హత ఇవ్వలేదు.